పాదయాత్ర ద్వారా ఏం సాధించారు, ఏం నేర్చుకున్నారు, అసలు Nara Lokesh గారు ఎంత మేరకు పరిణితి చెందారు, Nara Lokesh గారు పాదయాత్ర ఈ 226 రోజుల పాదయాత్ర 97 నియోజకవర్గాలు 3120 కిలోమీటర్లలో తన అనుభవాలు ఏమిటి, టీడీపీ అధికారంలోకి వస్తే ఏం చేయాలనుకుంటున్నారు, ఇలా అనేక అంశాల మీద మాట్లాడారు. సో ఈరోజు ఈనాడు అలాగే ఆంధ్రజ్యోతిలో డీటెయిల్డ్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. సో దాన్ని మనం ఒకసారి చూస్తే చాలా అంశాలు ఉన్నాయి, చాలా అంశాలు స్పష్టంగా ఉన్నాయన్నమాట. సో లోకేష్ గారి వ్యూహం ఏంటి, లోకేష్ గారి లక్ష్యాలు ఏంటి, యువగళంతో ప్రారంభమై ఆంధ్రగళంగా మారింది, నన్ను ప్రజలే ముందుకు నడిపించారు, ఇచ్చిన ప్రతి హామీ వెనుక ఎంతో కసరత్తు ఉంది, రాష్ట్రాన్ని గంజాయి ముప్పు వెన్నాడుతోంది, ప్రజలు తెదేపా జనసేనకు ఏకపక్ష విజయం కట్టబెట్టాలి, అప్పుడే పెట్టుబడిదారులను ఆకర్షించవచ్చు. ఈనాడు ఈటీవీ ముఖాముఖిలో Nara Lokesh గారిని. సో మొత్తం మీద Nara Lokesh గారి పాదయాత్ర ద్వారా ఆయన అనేక అంశాల మీద మాట్లాడారు. తాను మంగళగిరి నుంచే ఖచ్చితంగా పోటీ చేస్తానని, వచ్చే ఎన్నికల్లో తాను మంగళగిరి నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తానని చెప్పేశారు. అలాగే వరుసగా ఓడే సీట్లను ప్రక్షాళన చేయాలి, సొంత నియోజకవర్గాల్లో వరుసగా ఓడిపోయిన వారికి మళ్ళీ టికెట్ ఇవ్వకపోవడం అనేది నా వ్యక్తిగత అభిప్రాయము, దానికి 100% కట్టుబడి ఉన్నాను అని ఒక అంశం మీద కుండబద్దలు కొట్టారు, క్లారిటీగా చెప్పారు. అలాగే ఒక నెల రోజుల్లో సీట్ల పంపకం కొలిక్కి రాబోతోంది, చంద్రబాబు అరెస్ట్ అయిన వెంటనే ఆయన్ను కలవాలని పవన్ కళ్యాణ్ కోరారు, రెండో ములాఖాతులో కలిశారు, కలిసి పోరాడాలని 5 నిమిషాల్లోనే నిర్ణయం తీసుకున్నారు, ఇద్దరు దీనికి కట్టుబడి ఉన్నారు. సో సంక్రాంతి తర్వాత ఒక నెల రోజుల్లో సీట్ల పంపకం కొలిక్కి వచ్చేస్తుంది అని చెప్పుకొచ్చారనమాట, ఒక అభిప్రాయం చెప్పారు. అలాగే బీసీలకు ఎంపీ సీట్లు అధికంగా ఇస్తున్నాము అని లోకేష్ గారు ఇంకో విషయాన్ని చెప్పారు. సో రాబోయే కాలంలో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీసీ అభ్యర్థులకు ఎంపీ స్థానాలు ఎక్కువగా ఇవ్వబోతుంది. అలాగే వచ్చే ఎన్నికల్లో యువతకు ప్రాధాన్యం అని కూడా మరోసారి చెప్పారు. యువతకు 40% సీట్లని మహానాడులో చంద్రబాబు గారు చెప్పారు కదా, సో దాన్ని కొనసాగిస్తూ లోకేష్ గారు అదే చెప్పారు. అలాగే అంటే పార్టీకి సంబంధించిన నిర్ణయాలు ఇవన్నీ కూడా. అలాగే చంద్రబాబు గారు అరెస్టు అంశం మీద కూడా మాట్లాడారు. చంద్రబాబును అరెస్ట్ చేస్తారని ముందు రోజు రాత్రే సమాచారం వచ్చింది, అయితే ఆయన్ను రిమాండ్ ఇస్తారని మాత్రం ఊహించలేదు. ఈ కేసులో చంద్రబాబు పాత్రకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి ఆధారాలు చూపించలేకపోయింది. సో అది అంటే రిమాండ్ ఇస్తారని మేము ఊహించలేదు అని చెప్పారనమాట. అలాగే ఉడ్తా పంజాబ్లో ఏపీ ఉంది, మరో ఉడ్తా పంజాబ్ సినిమా చూసే ఉంటారు, అదంతా కూడా హెరాయిన్ కొకైన్కి సంబంధించి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి ఏపీ కూడా అలాగే తయారవుతోంది అనేటట్టు దాని మీద లోకేష్ గారు తన అభిప్రాయం చెప్పారు. అలాగే రాజధాని రైతులకు స్థలాలు తిరిగిచ్చాక ఇల్లు కట్టుకోవాలనుకున్నాం, రాజధానిలో మేము ఇల్లు కట్టుకోలేదని వైకాపా నాయకులు చేస్తున్న అర్థం లేని విమర్శలు. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు పక్కాగా అభివృద్ధి చేసిన స్థలాన్ని తిరిగిచ్చాకే స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలనుకున్నది చంద్రబాబు అభిమతం. అయినా ఏపీలో అద్దెకున్న వాళ్ళంతా స్థానికేతరులు అయిపోతారా, అద్దెకొనడం అంత పెద్ద నేరమా అని లోకేష్ గారు ప్రశ్నించారు.
అలాగే ఒక వ్యక్తి అనాలోచితంగా పనికిరాని విధానాలు తెచ్చి ప్రజలను అడుగడుగునా ఇబ్బంది పెడుతున్నారు. ప్రజావేదిక కూల్చాలనేది ఆయన మొదటి నిర్ణయం. అలాంటి సైకోతో మనం పోరాడుతున్నాం. ఆయన అమలు చేసే రాజారెడ్డి రాజ్యాంగంపై యుద్ధం ప్రకటించాం. అంబేద్కర్ రాజ్యం వచ్చే వరకు పోరాడతాం. అందుకే సైకో పోవాలి, సైకిల్ రావాలి. ఏదైనా ఊరికెళ్తే సైకో జగన్, సైకో గంతలు, సైకో గుంతలు అంటారు. ప్రజల్లోనూ ఆయన సైకో అనే భావన ఉంది. ఆయనకు మానసిక వ్యాధి ఉందని ప్రజలు అనుకుంటున్నారు. అలాంటి వ్యక్తి పాలనకు అర్హుడు కాదు అని ప్రజలే ఆ పేరు పెట్టారని లోకేష్ గారు చెప్తున్నారు. తర్వాత అన్నీ అమరావతికేనా అని అడిగిన చెల్లెమ్మకు అర్థమయ్యేలా చెప్పాను. అంటే పాదయాత్రలో తనకు ఏమేమి అంశాలు ఎదురయ్యాయి, దాన్ని ఏ విధంగా చెప్పారు అనేది. అలాగే టీడీపీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నారు అనేది చెప్పారు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాము, పద్ధతి ప్రకారం తగ్గిస్తారంటే విద్యుత్ ఛార్జీలు ఒకేసారి తగ్గిస్తే మళ్ళీ నష్టం వస్తుంది. ఆల్రెడీ విద్యుత్ సంస్థలు నష్టాల్లో ఉన్నాయి. సో అలా కాకుండా పద్ధతి ప్రకారం తగ్గిస్తామని చెప్పారు. అలాగే ఇసుక విధానంలో చేయాల్సిన మార్పులపై పార్టీలో విస్తృతంగా చర్చ జరిపి త్వరలోనే చంద్రబాబు దీని మీద స్పష్టమైన ప్రకటన చేస్తారని చెప్పుకొచ్చారు. అలాగే చెత్త పన్ను, వృత్తి పన్నులు రద్దు చేస్తారంట. మత్స్యకారులు పొట్టకొడుతూ జగన్ ప్రభుత్వం జారీ చేసిన జీవో 217 రద్దు చేస్తాం, వాహనాలపై హరిత పన్ను తగ్గిస్తాము, మద్యం విధానాన్ని మారుస్తాము, పాత పద్ధతి తెస్తాము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పుకొచ్చారు. అంటే మద్యం పాలసీని కూడా పాత పాలసీని తీసుకొస్తారు. అలాగే ఉద్యోగాలు ఇస్తాము, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాము, అలాగే ప్రజలను వేధించిన వారిపై చర్యలు తీసుకుంటానని చెప్పుకొచ్చారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అధికారులు ప్రజలను వేధించారు, సాధారణ ప్రజలను, కార్యకర్తలను వేధించారు. అటువంటి వాళ్ళ మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, అవసరమైతే డిస్మిస్ చేస్తామని లోకేష్ గారు చెప్పారు. సో ఇలా అనేక అంశాలకు సంబంధించి లోకేష్ గారు అలాగే డబ్బులతోనే రాజకీయాలు చేయలేము, కేవలం రాజకీయాలు డబ్బులే ప్రభావితం చేయలేమని చెప్పడానికి తెలంగాణ ఎన్నికల నిదర్శనము. డబ్బులతో రాజకీయాలు చేయలేము, అలాగనే డబ్బులే లేకుండా రాజకీయాలు చేయలేము. పక్క రాష్ట్రంలో ప్రతిపక్షం పెట్టిన డబ్బుకి 2-3 రెట్లు అధికార పార్టీ ఖర్చు చేసింది, కానీ ఫలితం ఏమైందో అందరికీ తెలుసు అని చెప్పుకొచ్చారనమాట. సో ఇలా ఓవరాల్గా Nara Lokesh గారి ఇంటర్వ్యూని ఈనాడులో ప్రముఖంగా పెద్దగా ప్రచురించారు. 25 ఎంపీ స్థానాలు, 160 ఎమ్మెల్యే స్థానాల్లో గెలిపించాలని, అలాగే పోలీసుల్లో కూడా మార్పు వచ్చిందని, ఇలా పోలీసుల మీద కూడా మేమేం కక్ష కట్టలేదు, వాళ్ళలో మార్పు వచ్చిందని అనేక అంశాలు మాట్లాడారనమాట. వైకాపా అధికారంలోకి వచ్చాక ప్రజలకు స్వేచ్ఛ కొరవడింది, ప్రభుత్వం చేతగానితనం కారణంగా యువతకు ఉద్యోగాలు దొరకడం లేదు, ఎన్నికలకు ముందు యువతకు ఎన్నో హామీలు ఇచ్చిన జగన్ ముఖ్యమంత్రి అయ్యాక అన్నీ మర్చిపోయారు. నిరసన తెలపాలన్నా, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాలన్నా, ట్వీట్ చేయాలన్నా ఏకపక్షంగా కేసులు పెట్టడంతో వారిలో తీవ్ర అసహనం నెలకొంది. తమకు ఒక వేదిక ఏర్పాటు చేయాలని వారంతా కోరిన మీదటే యువగళం పాదయాత్ర ప్రారంభించాను అని చెప్పుకొచ్చారనమాట. సో ఇది ఓవరాల్గా లోకేష్ గారి ఇంటర్వ్యూ ముఖ్యాంశాలు. Thank you.